రైట్, ఇంకో ముచ్చట, ఒక్కో యంగ్ ఇండియా ఒక్కో యంగ్ ఇండియన్ ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు రెండు వందల కోట్ల రూపాయల వ్యయం పెంచిండ్రుల్లా. రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్లోనే ఎనభై కోట్ల నుంచి నూట అరవై ఇరవై ఐదు కోట్ల వరకు అని చెప్పేసి వాళ్ళ అంచనా వ్యయాలు పెంచుకుంటా పెంచుకుంటా పోయిండ్రు. ఇప్పుడు ఇక్కడ సాధారణ ప్రజలకు, సాధారణ విద్యార్థులకు న్యాయం ఏమన్నా జరుగుతుందంటే ఏమీ లేదు. కార్పొరేట్ లెవెళ్లలో విద్యా సంస్థలను హజ్ చేస్తామంటే ఉన్న వాటిని హజ్ చేయలేరా చేయరాదా? ఇప్పటికీ గురుకులాలల్లా కనీస వసతులు సదుపాయాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు పిల్లలు. వంట మనుషులు లేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు అక్కడ చదివే పిల్లలు. కనీసం మౌలిక వసతులు సదుపాయాల వాటిని పట్టించుకోండి. పోయిన ప్రభుత్వంలో గురుకులాలకు రెంటెడ్ బిల్డింగ్స్ ఉండే, సరే గురుకులాలు పెట్టిండ్రు, వెయ్యి పదహారు గురుకులాలు పెట్టిండ్రు, వెయ్యి నుంచి పదకొండు వందల గురుకులాలు అయినాయి. రెండు వందలుగా ఉన్న రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వందలుగా ఉన్న గురుకుల పాఠశాలలు వెయ్యి పద్నాలుగు గురుకు గురుకులాలు ఉన్నాయి. రైట్, వాటిలో కొన్నిటికి సొంత భవనాలు లేవు, అద్దె భవనాలలో నడుస్తూ ఉన్నాయి కదా. మొన్న మనం చూసినాము, అద్దెలు కట్టలేక మీరు అద్దెలు ఇవ్వకపోతే తాళాలు వేసుకున్నారు యజమానులు, ఆ ముచ్చట్లు కూడా మనం చూసినాం. వాటికి సొంత భవనాలు ఏర్పాటు చేయండి. మీరు అనుకున్నట్లు రెండు వందల కోట్లు ఏం కాదు కదా, ముప్పై నలభై యాభై కోట్లు పెడితే ఎక్కువ యాభై కోట్లల్లా మంచి బిల్డింగ్ అవుతుంది ఆ పిల్లలు చదువుకోవడానికి, గురుకుల పిల్లలు చదువుకోవడానికి. ఇలా తట్టెడు మట్టి తీసింది లేదు అల్లా వీళ్ళు, తట్టెడు మట్టిని తీసింది లేదు, ఓ పునాది తీసింది లేదు, ఓ ముగ్గు పోసింది లేదు, దానికి స్థలాలు ఎంపిక చేసింది లేదు. కానీ ఆగ మేఘాల మీద ఎనభై కోట్ల రూపాయల నుంచి ఉన్న అంచనా వ్యయం కాస్త రెండు వందల కోట్ల రూపాయలకు చేరింది. మళ్ళీ దీంతో ఏమైనా ప్రయోజనం ఉన్నదంటే ఏమీ లేదు. రెండు వందల మూడు వందల విద్యార్థులు ఉంటేనే కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఒకటేసారి ఆరేడు వేల విద్యార్థులు, ఐదారు వేల మంది విద్యార్థులు ఒకటే దగ్గర చదివితే ఏంది పరిస్థితి? రెండు మూడు వందలుగా ఉన్న స్ట్రెంత్నే కంట్రోల్ చేయడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ జనరేషన్లల్లా. ఒకరు కొట్టుకుంటాడు, ఒకడు దండుకుంటాడు, ఒకరు గీసులాడుకుంటాడు, ఒకటి మీద ఒకటి చాడీలు చెప్తారు పిల్లలు. పిల్లలంటేనే గట్లుంటది. ఈ రోజులల్లో పిల్లలంటే ఈ పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా వాళ్ళు కూడా షార్ప్ అయిపోతా ఉన్నారు. మానవత్వ విలువలు, బంధుత్వాలు, బంధాలు అనేవి మర్చిపోయిన జాగలల్లా ఎంతటికైనా తెగబడతా ఉన్నారు పిల్లలు. అంటే అట్లానే అట్లా కాదు, నేచర్ అట్లాంటిది, పెరుగుతున్న వాతావరణం అట్లాంటిది, చుట్టుపక్కల మళ్ళీ తల్లిదండ్రులను అనడానికి లేదు. ఏ నా పిల్లగాడు మంచిగానే ఉన్నాడు, మంచిగానే పోయేస్తున్నాను అనుకుంటారు, పాపం వాళ్ళకేం తెలుసు. కానీ బయట వాతావరణం వల్ల రెండు మూడు వందల మంది ఉన్న స్ట్రెంత్నే కంట్రోల్ చేయడానికి లేదు ఇయ్యాల రేపు. ఇరవై నుంచి ముప్పై మంది స్టాఫ్ ఉన్నా కూడా రెండు మూడు వందల మంది విద్యార్థులను కంట్రోల్ చేయడానికే లేదు. ఇలా ఐదారు వేల మందిని ఒకే దగ్గర కుక్కి ఒకే దగ్గర చదివిపిస్తాం, ఒక దగ్గరే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. ఇంకా వంద నూట యాభై మంది విద్యార్థులు ఉన్న జాగాలనే తాగడానికి నీళ్లు లేవు, కడుక్కోవడానికి నీళ్లు లేవు, స్నానాలు చేయడానికి నీళ్లు లేవు.
కనీసం సదుపాయము మా ఏమంటారు నాణ్యమైన భోజనం అందియడానికి లేదు. ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెట్టాట వాళ్ళు ఏమో చేస్తామని ఇప్పటి వరకు విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రి లేడు. అంచనా వేయము పొంగ bhatti vkramarka ఎనభై కోట్ల నుంచి నూట ఇరవై కోట్లు అని చెప్పిండ్రు. ఇలా ఏకదం ఒక్కొక్క పాఠశాలకు రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసుకుంటా నాలుగు కోట్లు పరిపాలన అనుమతి నాలుగు వేల కోట్ల రూపాయలను పరిపాలన అనుమతులు తీసుకొని ఏకదం పర్మిషన్స్ ఇచ్చిర్రు, జీవో కూడా జారీ చేసిండ్రు. ఒక్కో ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కడతాం. ఈ ఒక్క సంవత్సరమే నూట నాలుగు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు శాంక్షన్ చేస్తున్నాం. ఒక్కో పాఠశాల కనీసం ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా కడతాం, డిప్యూటీ సీఎం bhatti vkramarka అని చెప్పేసి. వంద నూట యాభై నూట యాభై మంది ఉన్నోళ్ళకే దాదాపు ఐదు నుంచి పది ఎకరాల జాగాలల్లా ఇలా స్కూల్స్ ఉన్న నేపథ్యంలో నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఒకటే జాగాలో చదువుకునే దగ్గర ఇరవై ఐదు ఎకరాలు కడితే సరిపోతుందా? ఇరవై ఐదు ఎకరాలలో పాఠశాల కడితే సరిపోతుందా? bhatti vkramarka చెప్తాను నేను.
అందుకే ఇవాళ ఎవరు ఈ దేశంలో ఎవరు ఊహించలేనంత ఎత్తున ఒకటే సంవత్సరంలో ఒకటే సంవత్సరంలో దాదాపు వంద పైబడి young India integrated residential schools ని ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో, not one crore, two crores, three crores or twenty crores, two hundred crores, రెండు వందల కోట్ల రూపాయలతో కనీసం ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా.
రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా స్కూల్స్ కడతారట. ఇక intigrated schools కడుతుంటే
రాష్ట్ర ప్రభుత్వం Young India integrated residential schools అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈ దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా ఇరవై ఐదు ఎకరాలలో ఒక కార్పొరేట్ కాలేజీలతో పోటీ పడే విధంగా ఈచ్ స్కూల్ కి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోజు మీకు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ ని not only infrastructure, educational qualification కూడా అక్కడ ఉండే క్వాలిటీ కూడా పెంచాలి అని ఒక లక్ష్యంతో ఈరోజు మేము పనిచేస్తున్నాం. ఈరోజు చాలా మంది విమర్శిస్తున్నారు. ఇవాళ ఓ పత్రికలో చూసిన ఈ S C S T B C minority E W S పిల్లలకు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి వంద అంటే దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాల్సిన అవసరం ఉందా అని ఒక పత్రిక రాసింది, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన పత్రిక. కరెక్టే మీ విధానంలో, కరెక్టే మీ విధానంలో. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు బర్రెలు, గొర్రెలు, చేపలు, చెప్పులు కుట్టుకోండి అనే స్కీములు మీరు తీసుకొచ్చిండ్రు. ఆనాడు బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలు ఏం చేయాలంటే దళితులు చెప్పులు కుట్టుకోవాలి, బలహీన వర్గాలు చేపలు పట్టుకోవాలి, ట్రైబల్స్ పందులు పెంచుకోవాలని గత ప్రభుత్వంలో స్కీములు వచ్చినాయి. మీరు అందరూ చూడండి, గత పది సంవత్సరాలలో ఏం చెప్పారు? బర్రెలు గొర్రెలు ఇస్తాం, చేపలు ఇస్తాం, చెప్పులు కుట్టుకోండి, మీకు స్కీములు ఇస్తామని చెప్పిండ్రు తప్ప మీకు చదువు చెప్తాం, మీకు రాజ్యాధికారం ఇస్తాం, ఈ రాజ్యం నిర్మాణంలో మిమ్మల్ని భాగస్వాములను చేస్తామని చెప్పలేదు.
రైట్, సూపర్ మాట్లాడారు సారు. ఎనభై కోట్ల రూపాయలున్న అంచనా వ్యయాన్ని తట్టెడు మట్టి తీసింది లేదు, గిటున్న పుల్ల గడి పెట్టింది లేదు, గీ పనులు గీ కార్యక్రమాలు మొదలు పెట్టినామని చెప్పింది. ఈ ఎనభై కోట్ల రూపాయలు ఒక్క పాఠశాల కేటాయించినప్పుడు ఎనభై కోట్ల రూపాయలు అయిపోయినాక కదా మీరు అంచనా వ్యయం పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు ఏం పని మొదలు పెట్టిండ్రు, ఏం పని చేసిండ్రని ఒక్క బిల్డింగ్కు రెండు వందల కోట్ల రూపాయలు అంచనా వ్యయం పెంచుకుంటా పోయిండ్రు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఆఖరికి ఏమన్నాడు ఇప్పుడు ఆ పత్రిక పేర పేరు చెప్పడానికి ఇష్టపడలే. నమస్తే తెలంగాణలో మనం చదివినాం పొద్దుగాల. ఏం చదివినాము? అంచనా వ్యయం తట్టెడు మట్టి కూడా తీయకుండానే ఆగ మేఘాల మీద పెంచుకుంటా పోయిండ్రు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అక్టోబర్ రానే లేదు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఈ ముచ్చట చెప్పిండ్రు. ఎనభై కోట్ల రూపాయల నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇంకా అక్టోబర్ రానే లేదు, అక్టోబర్ రానికి ఇంకా చాలా టైం ఉన్నది. ఈ టైం లోపే అంచనా వ్యయము రెండు వందల కోట్ల రూపాయలకు పెరిగింది. ఏకదం నూట ఇరవై కోట్ల రూపాయలు పెంచిండ్రు. ఒక్కో బిల్డింగ్కు ఎనభై ఇంత ఇంత వ్యత్యాసం పెరిగిపోయిందా? ఇప్పుడు ఈ సంవత్సరం పొద్దుల్నే ఇన్ని పైసలు పెరిగిపోయినాయా? ఇంత అంచనా వ్యయం పెరిగిపోయిందా? intigrated schools కడతన్నామని చెప్తాండ్రు. సరే కట్టుండ్రి సారు, తప్పేమీ లేదు. కానీ ఉన్న గురుకులాలకు సొంత భవనాలు కట్టుండ్రి, ఉన్న గురుకుల పిల్లలకు మంచి సౌతలు సవలతులు కల్పిండ్రి. ఉన్న పాఠశాలల్లో ఒక్కొక్క జాగలల్లో కారం పొడి పువ్వు వేసుకున్న సందర్భాలు కూడా మనం చూసినాం. ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఎటువంటి మౌలిక వసతులు లేక పిల్లల్ని గురుకులాల నుంచి పిల్లగాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి పట్టుకుపోయే సిచ్యువేషన్ చూసినాం. కనీసం సమీక్ష జరిపిండ్రా, చర్చలు జరిపిండ్రా, సమావేశాలు పెట్టిండ్రా, ప్రత్యేక అధికారిని నియమించిండ్రా? ఎందుకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎందుకు పిల్లలకి ఏర్పడతా ఉన్నాయి అని చెప్పేసి ఒక్క ముచ్చట చెప్పిండా రేవంత్ రెడ్డి? చెప్పలే. ఇలా intigrated schools కట్టుకుంటా పోతా అని చెప్పేసి ఇప్పుడు నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేసిరని అనుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు అంటాను. ఇంకా పెరిగింది అంచనా ఏమంటే రానున్న రోజులలో అవి పెంచుతారన్నట్టు. ఇప్పుడు ఏమంటారు మన రేవంత్ రెడ్డి సార్? సరే పత్రిక పేరు చెప్పలే, కానీ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన పత్రిక అన్నారు. తర్వాత వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఆయన దృష్టిలో అది నమస్తే తెలంగాణ పత్రిక. మనం కూడా పొద్దుగాల చదివినాం ఆ పత్రికల అంచనా వ్యయం ఆగ మేఘాల మీద పెంచిండ్రు. దాంతోనేమైనా ప్రయోజనం ఉన్నదా అని అంటే ఏమీ ప్రయోజనం లేదు. పెద్ద పెద్ద కలెక్టర్లు ఇంజనీర్లు కూర్చొని ముచ్చట్లు పెట్టిండ్రట, చర్చలు జరిపిండ్రట. చర్చలు ఎవరు వేరే వేరే నాయకులు. దాంతోనేమైనా ప్రయోజనం ఉన్నదా అంటే ఏమీ ప్రయోజనం లేదు. ఇంతవరకు గురుకులాలు ఉన్న జాగాల్లో పిల్లలు ఉంటే స్టాఫ్ ఉండరు, స్టాఫ్ ఉంటే పిల్లలు ఉండరు. ప్రభుత్వ పాఠశాలల కాడ సొంత భవనాలు లేక ఎన్నో భవనాలను నడిపిస్తా ఉన్నారు. మీకు రేవంత్ రెడ్డి సార్ సవాల్ ఇసురుతున్న మా MR media Telangana తరపున, మీకు విద్య మీద అంత పాయిరం ఉంటే, మీకు విద్యార్థులంటే అంత పాయిరం ఉంటే, ప్రైవేటు యాజమాన్యాలు నడుపుతున్న ఫీజులు, డొనేషనల్ డొనేషన్లు ఏవైతే ఉన్నాయో, ఫీజు మాఫియా, ఫీజు దోపిడీ ఏదైతే ఉన్నదో దాన్ని కట్టడి చేయండి. మీకు విద్య మీద పాయిరం ఉందని మేము ఒప్పుకుంటాం.
ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిద్దామంటేనేమో నాణ్యమైన విద్య విద్య అందించినప్పటికీ కూడా ఉపాధ్యాయులు అంది వాళ్ళని ఎందుకు నిందించాలో, కొంతమంది అట్లుంటారు, కొంతమంది ఇట్లుంటారు. కానీ నాణ్యమైన విద్య అందినప్పటికీ కూడా మధ్యాహ్న భోజనం అని ఇంకా కొన్ని ఇంకా కొన్ని పథకాలు పెడితే నాసిరకమైన భోజనం పెట్టి పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడి పిల్లలు ఫుడ్ పాయిజన్లు ఏర్పడితే పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురైతే తల్లిదండ్రులు ఆ స్కూల్ నుంచి అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని టీసీ తీసుకొని వెళ్ళిపోయిన పరిస్థితులు ఎన్నో చూసినాం ఈ మధ్య కాలంలో. చేపల మార్కెట్లో చేపలు అమ్మినట్టు ఇలా అమ్ముకుంటుండ్రు కదా విద్యను, ఎట్లా పడితే అట్లా సీట్లను అమ్ముకుంటుండ్రు కదా. ర్యాంక్ వచ్చిన పిల్లల్ని పక్కకు పెట్టి ర్యాంకు రాని పిల్లలకు అవ్వయ్యలు పైసలు కట్టంగానే సీట్లు వాళ్ళకు అమ్ముకుంటుండ్రు కదా. దాన్ని కట్టడి చేయండి. మీకు విద్య మీద పాయిరం ఉంటే విద్యను మీరు మంచిగా తీర్చిదిద్దాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న వాళ్ళు అయితే, నేను అన్నా కదా ముందుగానే, కానకు గతి లేదు ఇంకేమో కావాలనట, ఆకులు కాల్చుకొని పెంకలేదు ఐతారం నాడు లగ్గమట అన్నట్లు అసలు ఉన్న వాటిని పట్టించుకున్న పాపాన పోతుండ్రా సార్ మీరు? ఎన్ని దాదాపు నూట ఐదు మంది విద్యార్థులు జీవిడిస్తే, ఎనభై మూడు నుంచి నూట ఐదు మంది విద్యార్థులు జీవిడిస్తే ఒక మాట మాట్లాడపోతుంది, ఒక ముచ్చట చెప్పకపోతుంది. ఆ నిమ్స్ దవాఖానాల్లో ఓ బిడ్డ ఇరవై రెండు రోజులు ఇరవై రెండు రోజులు ప్రాణాలతోని పోరాటం చేసి చేసి జీవిడిస్తే అటాంకలు ఎవరిని ఓనియకపోతే, నువ్వు పరామర్శించకపోతే, శైలజ వాంకిడి గురుకుల పాఠశాలకు సంబంధించి ఆ బిడ్డ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడితే అటాంకలు నువ్వు పోకపోతే ఇంకొకరిని ఓనియకపోతివి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితివి ఆ ఊరు చుట్టూ. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ అంత్యక్రియలు కూడా సజావుగా కంప్లీట్ చేసుకోనియకుండా ఇంత దుర్గా దుర్మార్గమైన చర్యలతోని ఇంత హేయమైన చర్యలతోని ముంగడి పోకుండా ఇలా మీరా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఏ మాటలు మాట్లాడుతున్నారు సార్ అని చెప్పేసి ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు అందరు మాట్లాడుకుంటా ఉన్నారు.